హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చండి NKV world అయితే నేను ఒక యాగానికైతే వెళ్ళానండి. దాంట్లో మహాయాగంగా హోమాలు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది, ప్లెజెంట్గా ఉంది ఆ ప్లేస్ అంతా అండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అది ఒక 2 డేస్ అయితే ఉందండి. మా దగ్గర మేము తిరుపతి వెళ్ళడం వల్ల టైం లేదు. నెక్స్ట్ డే అయితే నేను వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఒక ప్లేస్లో అయితే ఇది ఏర్పాటు అయితే చేశారండి. ఈ యాగాలు చేయడం వల్ల అండి మనకి కలుషితం అయిపోతున్న గాలి కానీ ఏదైనా కానీ మనకి మంచి జరుగుతుంది. మనం పీల్చే గాలిలో అయితే ఇప్పుడు ఎంత పొల్యూషన్ ఉంది కదా, ఇలా అప్పుడప్పుడు ఈ యాగాలు చేయడం వల్ల అయితే మంచి వెదర్ కూడా అవుతుందండి. మన పురాణాల్లో అయితే మనం చదువుతాం కదా, అలానే అసలు ఆ ప్లేస్ అంతా చూస్తూ ఉంటే ఎంత ప్లెజెంట్గా ఉందో అండి. ఆ యాగాల వల్ల చాలా బాగా జరిగింది. పూజలు అవన్నీ చేశారు. ఫ్రైడే కుంకుమార్చన కూడా ఉంటుంది అన్నారు. ఇవన్నీ మనకి పిల్లలకి తెలియనివన్నీ ఏర్పాటు చేశారండి. కలియుగంలో ఉన్న అవతారాలు కానీ స్వామివారి కానీ అసలు ఎంత బాగా చేశారోనండి. మీరు ఒకసారి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి ఈ జనరేషన్లో తెలియదు, మన ఈ కలియుగంలో అయితే తక్కువేనండి యాగాలు చేయడం. ఇంతవరకు మనం బుక్స్లో చదువుకుంటూ ఉన్నాం కదా, ఈ యాగాలు చేయడం వల్ల మనకి వర్షాలు పడేయని కానీ మనం అనుకున్న పనులు అవుతాయని కానీ, ఇప్పుడు ఓన్లీ పండగలప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఇలా ఒక ప్లేస్లో ఏర్పాటు చేసి ఇలా చేయడం ఎంత బాగా అనిపించిందో అండి. చూడండి స్వామివారు అయితే ఎంత బాగున్నారో అసలు. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఇలాంటివి ఎక్కడైనా ఏర్పాటు చేస్తే తప్పకుండా తెలుసుకుని అయితే వెళ్ళండి. పిల్లలకు కూడా మన చూపించడానికి, వాళ్ళకు కూడా భక్తి అనేది పెరగడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ స్వామివారేనండి మొత్తం అయితే చూసుకునేది. నేను మధ్యలో వెళ్ళానండి, పూజ అంతా అయిపోయింది పిల్లలతో కుదరక. కానీ అది చెయ్యడం కానీ ఆ ప్లేస్ కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మా వెనకాల ఒక అతనైతే శంఖం అయితే తీసుకొచ్చారు. అది ఊదుతున్నప్పుడు చాలా బాగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, చాలామంది అక్కడ నేను ఫొటోస్ ఇవన్నీ చూపిస్తున్నాను కదా, అక్కడ చాలామంది కుటుంబ సభ్యులతో అయితే పూజ అయితే నిర్వహించారు. ఫ్రైడే అయితే కుంకుమార్చన ఉంటుంది, అందరితో అయితే ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని అన్నారు. తర్వాత అన్నదానం కూడా చేశారండి. చూస్తున్నారు కదా, నిజంగా మనకి సినిమాల్లో చూడటమే కానీ మనం రెగ్యులర్గా ఇలా చూపించడం చాలా తక్కువ కదండి. అలానే మనకి ఏ యుగంలో ఏ అవతారం స్వామి చేశారు అనేది కూడా అవతారాలను అయితే చూపించారు.
చూశారు కదండి, కూర్మ అవతారం అండి, వరాహ అవతారం అండి. చూస్తున్నారుగా, ఇవన్నీ నేను షార్ట్లో తీసానండి పాప వల్ల, అందువల్ల మీకు ప్రాపర్గా రావట్లేదు. వామన అవతారం అండి. ఇవన్నీ నేను పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలా బాగుంది. ఇదంతా సెట్ అయినప్పటికి కానీ మనకి పిల్లలకి కొంచెం ఇవన్నీ ఇలా జరిగినాయి, ఈ యుగంలో ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా చేశారు అని చెప్పడానికి మనకు ఒక అవకాశం కూడా వస్తుందండి. అలా యాగాలు జరిగిన ప్లేస్లోకి పిల్లల్ని తీసుకెళ్ళడం వల్ల కూడా వాళ్ళు మంచి వెదర్ని అయితే పొందగలుగుతారు, మన గురించి అయితే తెలుస్తుంది. ఇదేమో కల్కి అవతారం అండి, కలియుగంలో ఇప్పుడు ఉన్నది. తర్వాత అమ్మవారి కూడా ఏ ఏ అవతారాలు ఎక్కడెక్కడ ఉంటారు పేర్లతో సహా మొత్తం రాసి అయితే పెట్టారండి. ప్రతిదీ ఒక్కొక్క ప్లేసు నేనైతే కృతికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను. మధ్యలో పాప డిస్టర్బ్ చేయడం వల్ల నేను షార్ట్లే ఎక్కువ తీసానండి, ఫుల్ వీడియో అయితే నేను ఎక్కువ తీయలేకపోయాను. కానీ ఎవరైనా కానీ ఇవన్నీ విజిట్ అవ్వడానికి ఒక లైఫ్ టైంలో ఒక ప్లాన్ అయితే పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇయర్లో ఒక 2-3 మాకు టైంను బట్టి అయితే మేము కంపల్సరీ గుడికైతే విజిట్ చేస్తాము. మా వారికైతే చాలా ఇష్టం అండి లాంగ్ జర్నీస్ వెళ్ళడము, అందువల్ల మేము ఎక్కువ టైం తీసుకుని చాలా ప్లేసెస్ అనేవి ఎప్పుడు చూడని ప్లేసెస్కి వెళ్తాము. అలా ఇలా ఉన్నారు కదా అమ్మవారు కానీ, తర్వాత జ్యోతిర్లింగాలు ఒకటి పెట్టారండి. అవి అలాంటివి ఏదైనా టార్గెట్ ఫ్యామిలీలో పెట్టుకుని ఇయర్కి ఒకటో మన బడ్జెట్ని బట్టి మనకి కుదిరినప్పుడు మన పిల్లల్ని మన ఫ్యామిలీని తీసుకుని అట్లా వెళ్తే మైండ్ రిలాక్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా మన సనాతన ధర్మం అనేది ఇలా జరిగింది మనకి, మన ఓన్లీ మన దేశంలోనే ఎక్కువ ఇలా పూజిస్తారు అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగుంటుంది. కానీ నేను ఇప్పుడు వరకు అమ్మవార్లు ఇక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అనేది మనకు తెలుసు కానీ అండి, అమ్మవారి శరీరము ఇన్ని ప్లేసెస్లో పడింది అని, కానీ ప్రాపర్గా అయితే మనకు ఒక ఆమె ఈ అవతారంలో ఉన్నది అనేది మనకు తెలియదు కదండి. అవి ఫొటోస్తో సహా పెట్టారు, చాలా బాగా అనిపించిందండి. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రూపంలో చాలా బాగా అనిపించారు. తర్వాత జ్యోతిర్లింగాలు కూడా పెట్టారండి. ఏ ప్లేస్లో ఏ ఏ శివలింగాలు ఉన్నాయి, ఏ స్వామి ఉన్నాడు, ఎలా ఉంటారు అనేది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటారు అనేది కూడా వాళ్ళు పెట్టిన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇవి కూడా విజిట్ కుదిరిన వాళ్ళు విజిట్ చేయండి కంపల్సరీ. మా వారైతే కేదార్నాథ్ అయితే అనుకుంటున్నారండి, కానీ నేనే కొన్ని రోజులు ఇప్పుడు వద్దులే అని అనుకున్నాము. కానీ అలా వెళ్ళడం వల్ల కూడా మైండ్ అనేది చాలా బాగుంటుంది, భక్తి కూడా కొంచెం మనకి అలవాటు అవుతూ ఉంటుంది. ఈ బిజీ లైఫ్లో మనం ఇలా కొంచెం టైం స్పెండ్ చేయడం వల్ల కూడా బ్రెయిన్ అనేది రిలాక్స్ అవుతుందండి. జ్యోతిర్లింగాల పేర్లు మా కృతిక్తి చెప్తూ నేను వీడియో తీశాను. చాలా బాగా అనిపించిందండి. మాకు తెలిసినవి కొన్ని కొన్ని మనకి శ్రీశైలం మల్లికార్జున స్వామి తెలుసు కదా, అలా కొన్ని తెలుసండి మనకి. ద్రాక్షారామంలో ఉన్న స్వామి ఇలా చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది షార్ట్ వల్ల నేను ప్రతిదీ పేరైతే మెన్షన్ చేయలేకపోతున్నానండి. నేను షార్ట్లో కంపల్సరీ వాటి గురించి నేనైతే చెప్తాను. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇలా ఎక్కడైనా ప్లేసెస్ ఉంటే కంపల్సరీ ఫ్యామిలీతో వెళ్ళి స్పెండ్ చేయండి, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూస్తున్నారుగా ఈ విధంగా అయితే అన్నీ ఏర్పాటు చేశారండి. ఒక పక్కన మొత్తం జ్యోతిర్లింగాలు. ఇందులో ఏమైనా నేను రాంగ్ చెప్పుంటే సారీ అండి. నేను మొత్తం చదివి చెప్పడానికి షార్ట్స్ తీయడం వల్ల నేను కరెక్ట్గా నాకు పేర్లు కూడా కనిపించట్లేదు. ఇందులో నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు, చూపించాను కదా. జ్యోతిర్లింగాలు, అమ్మవారి శక్తిపీఠాలు అనేవి మొత్తం ఏర్పాటు చేశారు. చాలా బాగా అనిపించిందండి నాకైతే, మనసు అయితే ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా అమ్మవార్లు, ఆ రూపం ఎలా ఉంటుందో కూడా దూరంగా వెళ్ళలేని వాళ్ళకి తెలియదు కదండి. అలా ఏర్పాటు చేయడం వల్ల నేను కూడా ఫస్ట్ టైమే చూశానండి. ఒక్కొక్క రూపం ఒక్కోలా ఉంది. సరస్వతి దేవి చూస్తున్నారు కదా. ఇక్కడ ఉన్న రెండు అమ్మవార్లను చూశానండి. నాకు కొంచెం మనసుకి కొంచెం ఇదిగా అనిపించింది, కొంచెం డిఫరెంట్గా కూడా నేను ఎప్పుడైతే చూడలేదండి. అందువల్ల కొన్ని కొన్ని మనకి తెలియనివి కూడా ఉంటాయి కదా, ఇలా ఏర్పాటు చేయడం వల్ల కూడా మనకి తెలియని విషయాలు కూడా కొన్ని తెలుసుకున్నాము. ఇలాంటి వీడియోస్ కోసం అండి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి రీచ్ అవ్వడం వల్ల మరి కొందరు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడానికి కానీ, కొంతమంది డొనేషన్ చేసి చేయడానికి కానీ ముందుకు వస్తారు. మీరు కూడా ఇలాంటి వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇందులో ఏమన్నా రాంగ్స్ కానీ మాట్లాడుంటే క్షమించండి.
అదేవిధంగా మా ఛానల్.
అదేవిధంగా.